Hi friends, welcome to our channel. ఇంట్లో పెద్ద పార్టీని అరేంజ్ చేస్తుంది ఆనంద. వాళ్ళు రాజ్కోటి సిల్క్స్లో సక్సెస్ సాధించినందుకు గాను అందరికీ పార్టీ ఇచ్చి అందరినీ కూడా ఇన్వైట్ చేస్తారు. ఆ పార్టీలో రోహిత్ మాట్లాడుతూ ఉంటాడు. ఈ విజయానికి కారణం నా తమ్ముడు దర్శనే, తనే ఇదంతా కూడా సాధించాడు. ఒక సెవెంటీ పర్సెంట్ మొత్తం ఈ మాకు రావడానికి సక్సెస్ అంతా దర్శనే కారణం అని అందరి ముందు చాలా గొప్పగా చెబుతూ ఉంటాడు. ఇది విని లీలావతి బాధపడుతూ ఉంటుంది. ఇదేంటండి, దీంట్లో రోహిత్ కూడా మనకి చాలా కష్టపడ్డాడు కదా, వాడు ఎంతో కష్టపడ్డాడు, వాడి గురించి కూడా చెప్పుకోవచ్చు కదా అని అడుగుతూ బాధపడుతూ ఉంటుంది. తన భర్తతో చెప్పుకొని, నువ్వేం బాధపడికే, ఇప్పుడు దర్శన్ మాట్లాడతాడు కదా, దర్శన్ కూడా రోహిత్ గురించి అంతే గొప్పగా చెప్తాడు చూడు అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక తర్వాత దర్శన్ మైక్ తీసుకొని మాట్లాడుతూ ఉంటాడు. ఈ సక్సెస్ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి కారణం ఎవరో కాదు, ఒకే ఒక పర్సన్, తను ఎవరో కాదు, నా భార్య శరణ్యే అని చెప్పి అనౌన్స్ చేయడంతో శరణ్య షాక్ అయిపోతుంది. రా శరణ్య, నువ్వు లేకపోతే అసలు ఈ ప్రాజెక్ట్ మనకి వచ్చేదే కాదు, ఇంత పెద్ద సక్సెస్ని మేమెవరం చూసేవాళ్ళమే కాదు, దీనికి కారణం నువ్వే శరణ్య, రా శరణ్య అంటూ పిలుస్తూ ఉంటాడు. ఇకప్పుడు ఆనంద చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇటు పక్కన లీలావతి, రోహిత్ ఆశ్చర్యపోతారు. శరణ్యని పిలుస్తున్నాడు, రోహిత్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదేంటండి అని లీలావతి బాధపడుతూ ఉంటుంది. రోహిత్ కూడా కొంచెం బాధపడుతూ ఉంటాడు తన గురించి ఏమీ చెప్పనందుకు. ఇక శరణ్యని అక్కడికి పిలిచి అందరికీ పరిచయం చేస్తూ ఉంటాడు. ఇక శరణ్య గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటాడు అందరితోనూ. ఇక ఈ కుటుంబం ఏమవ్వనుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.